వికారాబాద్.జిల్లాపరిగినియోజకవర్గం పూడూరు మండలంలోని బాకాపూర్ గ్రామంలో భూభారతి రెవెన్యూ సదస్సులో బాకాపూర్ రైతులు పెద్ద ఎత్తున పాల్గొని తమ సమస్యలను రెవెన్యూ సిబ్బందికి తెలియజేశారు. సమస్యలను వెంబడి పరిష్కరించాలని బాకాపూర్ రైతులు కోరారు. బాకాపూర్ గ్రామంలో సమస్యలు ఉన్నప్పటికీ భూభారతి వచ్చిన తర్వాత తమ సమస్యలు పరిష్కారం అవుతాయని ఆశాభావం వ్యక్తం చేసిన రైతులు. ఈ కార్యక్రమంలో బాకాపూర్ ఇందిరమ్మ కమిటీ మెంబర్ బి ఆనందం మాట్లాడుతూ తమ గ్రామంలో ప్రతి రైతుకు ఏ సమస్య వచ్చినా మేము వెంబడి ఉండి సమస్యలు పరిష్కరిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బి ఆనందం, జి సత్తయ్య గౌడ్, పార్టీ ఇన్ఛార్జ్ వి గణేష్ పాల్గొని రెవెన్యూ సదస్సును విజయవంతం చేశారు.
నా పేరు ప్రమోద్ కుమార్, మాది బాకాపూర్ గ్రామం, పూడూరు మండల్, వికారాబాద్ డిస్టిక్. ఈ భూభారతి సదస్సు, రెవెన్యూ సదస్సు ఇది ఏంటంటే మన కరెక్ట్, ఎందుకంటే ప్రజల వద్దకే వచ్చి పాలన చేస్తుర్రు. ఇది కరెక్ట్. ఆఫీస్లో చుట్టూ కాకుండా ప్రజల వద్దకే వచ్చి పాలన చేస్తుర్రు. రేవంత్ రెడ్డి గారికి, మన రామ్మోహన్ రెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు.
మా బాకాపూర్ విలేజ్, నా పేరు గణేష్. మా బాకాపూర్ విలేజ్లో వచ్చి ఏమైనా సమస్యలు ఉన్నా, ఎక్కువ తక్కువలు ఉన్నా, ఏమున్నా సమస్యలు ఉన్నా అధికారులు వచ్చారు. మండలం నుంచి మండల అధికారులు వచ్చి మొత్తం ఏమైనా అవకతవకలు ఉన్నా, అవన్నీ ఉన్నా పరిష్కారం చేస్తున్నారు. మాకు అందరికీ, మా గ్రామ ప్రజలందరికీ సహకరిస్తున్నారు. మా ప్రజల నిమిత్తం, మా బాకాపూర్ విలేజ్ మొత్తం అందరికీ వాళ్ళకి సహకరిస్తున్నారు.
మన భూభారతి సమస్యలు, రెవెన్యూ సమస్యలు మనకి ఇక్కడ అన్నీ కూడా అనుకూలంగా జరుగుతున్నాయి. మన గ్రామస్తులు కూడా అందరూ కూడా సహకరించి అందరూ కూడా రావడం జరుగుతుంది. మాకు ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు. అందరం కూడా బాగానే అనుకూలంగా సార్ వాళ్ళకు కూడా మేము సహకరిస్తున్నాము అని తెలియజేస్తున్నాము.
విలేకరులు కావలను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.